ఇప్పుడు మీరు చూస్తుంది రెండవ ప్రపంచ యుద్ధంలోని భారతదేశ వీరత్వానికి, బ్రిటిష్ ప్రభుత్వ నిరంకుశ పరిపాలనలో క్రూరత్వానికి చిహ్నంగా మిగిలిన బాడంగి ఎయిర్పోర్ట్ని ఇప్పుడు మనం చూస్తున్నామండి. చూస్తున్నారు కదా, మొత్తం అందరూ కూడా రైతులందరూ కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఖాళీగా ఉన్న ఈ ఎయిర్పోర్ట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు బాడంగి ఎయిర్పోర్ట్ గురించి వాళ్ళకి తెలిసిన జ్ఞాపకాలు, విషయాల గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. మనం ఇంకా వీడియో మొదలు పెడదామండి. చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల ఇక్కడ రెండు రన్వేలు అనమాట. ఇది తూర్పు నుంచి పడమరకు ఒక రన్వే ఉంటుంది, ఉత్తరం నుంచి దక్షిణానికి ఒక రన్వే ఉంటుంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్దామండి. చూసారా రోడ్డు, శ్రీకాకుళం రామభద్రాపురం హైవే. ఈ రోడ్డు పక్కనే కరెక్ట్గా ఈ రోడ్డును ఆనుకుంటూనే రన్వే వెళ్తుందండి. ఒకసారి వెళ్ళి చూద్దాం, దగ్గరికి వెళ్ళి రన్వే దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇటు వెళ్తే బాడంగి గ్రామం, రామభద్రాపురం, సాలూరు, జైపూరు, రాయపూరుకి వెళ్ళే హైవే అండి. ఇటువైపు వెళ్తే ఇటువైపు ఇది అది ఇది పడమర వైపు అనమాట, ఇది తూర్పు వైపు. ఇటువైపు వెళ్తే రాజాం, పొందూరు, చిలకపాలెం, శ్రీకాకుళంకి వెళ్ళే హైవే అండి. శ్రీకాకుళం నుంచి రామభద్రాపురం వరకు కూడా ఈ హైవే అడిషనల్ హైవే అనమాట, మన స్టేట్కి వస్తుంది. ఇంకా రామభద్రాపురం నుంచి అది నేషనల్ హైవే అనమాట రాయపూర్ వరకును. ఈ ఈ హైవేలో మనం రామభద్రాపురం నుంచి బాడంగి గ్రామం వచ్చిన తర్వాత బాడంగి గ్రామం దాటంగానే ఒక కిలోమీటర్ రాగానే ఇగోండి ఈ రోడ్డు వైపున ఇలాగా ఖాళీది ఓపెన్ రోడ్డు చూస్తాం అనమాట. ఓపెన్ ప్లేస్ ఇలా స్ట్రైట్గానే చూస్తున్నారు కదా, ఇది ఇదే బాడంగి ఎయిర్పోర్ట్. చూస్తున్నారు కదా, ఇదే బాడంగి ఎయిర్పోర్ట్. బ్రిటిష్ వాళ్ళు రెండవ ప్రపంచ యుద్ధం మొదలైనప్పుడు, అంటే రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రెండవ ప్రపంచ యుద్ధం కోసం ఈ యొక్క ఎయిర్పోర్ట్ని నిర్మాణం చేశారండి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం ప్రారంభించి పంతొమ్మిది వందల నలభై రెండులో పూర్తయింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో రెండవ ప్రపంచ యుద్ధం ముగి ముగిసికింది. ముగిసిగానే ఇంకా బ్రిటిష్ వారు ఈ యొక్క ఎయిర్పోర్ట్ మీద రెండో ప్రపంచ యుద్ధానికి సంబంధించిన ప్రయాణాలను ఆపేశారు. అప్పటి వరకు కూడా బ్రిటిష్ వారు ఈ బాడంగి ఎయిర్పోర్ట్ నుంచి ఇతర దేశాలకి ఇక్కడ నుండి సైనికులు తీసుకెళ్లేవాళ్ళు విమానాల మీద. తర్వాత యుద్ధానికి సంబంధించిన కొన్ని ఆయుధాలను కూడా విమానాల్లో నుంచి ఈ రన్వే దగ్గరికి తీసుకొచ్చేవారు అనమాట బాడంగి గ్రామానికి. అప్పుడు ఈ రన్వేతో పాటు ఇక్కడ ఒక సిగ్నల్ టవర్ను కూడా నిర్మాణం చేశారు. తర్వాత బంకర్లు నిర్మాణం చేశారు. కాలగమనంలో అవన్నీ కూడా కలిసిపోయండి, అంటే ఇంకా కనుమరుగు అయిపోయి. కానీ అప్పటికి అప్పటి జ్ఞాపకాలకి స్నేహంగా మిగిలింది ఇగోండి ఈ బాడంగి ఎయిర్పోర్ట్ రన్వే. చూస్తున్నారు కదా మొత్తం. ఈ బాడంగి ఎయిర్పోర్ట్ రన్వే గురించి నాకు తెలిసింది మాత్రమే నేను మీకు చెప్పాను. ఇక అక్కడ పని చేసుకుంటున్నారు కదా రైతులు, వాళ్ళందరూ కూడా స్థానికులే, ఇక్కడ గ్రామస్తులే. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారు ఏం చెప్తారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇక మన ప్రయాణం మొదలు పెడదామండి. బాడంగి ఎయిర్పోర్ట్ గురించి మనం అన్వేషణ మొదలు పెడదాం. అందరికీ నమస్కారం, నా పేరు సురేష్, WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రెండో ప్రపంచ యుద్ధంలో భారతదేశ వీరత్వానికి మిగిలిన ఒక మధుర జ్ఞాపకం బాడంగి ఎయిర్పోర్ట్. ఇప్పుడు రన్వే మీద ఉన్నాను నేను. చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు రన్వేలు ఉంటాయండి స్ట్రైట్గా. ఇగోండి ఇదొక రన్వే, ఇగోండి ఇటు ఉంది చూసారా, ఇటు నుంచి ఇలా స్ట్రైట్గా ఇదొక రన్వే. నేను అంటే ప్లస్ మార్క్లో ఉంటుంది, నేను సెంటర్లో ఉన్నాను, ఈ రన్వే మధ్యలో ఉన్నాను. చూస్తున్నారు కదా ఈ రన్వే. అయ్యా ఏంటి ఎయిర్పోర్ట్లో వ్యవసాయం చేస్తున్నారా? ఎయిర్పోర్ట్
అయిపోతే మరి ఎండ పెడతాము.
ఎప్పుడైనా చూసారా విమానాన్ని?
ఏమన్నా చూసాము.
మీ చిన్నప్పుడు చూసారా? మీ పేరు చెప్పండి.
మరడ జోగిని.
జోగినాయుడు, మల్లాడ, మరడ, మరడ జోగినాయుడు.
మరడ
చూసారా అయితే విమానాన్ని ఇక్కడ మీ చిన్నప్పుడు? మీరు ఇక్కడేనా పుట్టి పెరిగిందంతానా?
అంతా పిన్నల్సే.
సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుంటుంది ఇక్కడ విమానం వచ్చి?
ఇదా అంటే విమానంలో అప్పుడు ఇది తయారవుతాడు మనకి తెలియదు కదా.
అయ్యా, ఇది రెండో ప్రపంచ యుద్ధంలో తయారు చేశారనమాట.
ఇది చేశారు.
రెండో ప్రపంచ యుద్ధం అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దీన్ని తయారు నిర్మాణం ప్రారంభించారు.
అప్పుడు చిన్న గుంటలు మేము చిన్న పిల్లలు, మా ముసలోళ్ళు దీని పనికి వచ్చేవాళ్ళట.
అప్పుడు చిన్నపిల్లల మీ ముసలి దీని పనికి వచ్చారా?
మా ముసలోళ్ళు
మీరు ఏమనుకో, టీవీ వాడు నేను కాదులేండి, యూట్యూబర్ని.
పోనీ
యూట్యూబర్ని, మీకేం భయమేం లేదు. ఇదే జనాలందరికీ చూపిద్దామని, ఎందుకంటే ఇలాంటివన్నీ అంతరించిపోతున్నాయి కదా.
ఇలా ఇలా వెళ్ళు, బోర్డు జనం, అది బోర్డు జనం ఒకటి.
ఇంకా అటు వెళ్ళాలా?
ఇదిగోండి, ఇక్కడ కూడా చేస్తున్నారు వ్యవసాయం రన్వే మీద, చూసారు కదా. కూడా ఒకసారి మాట్లాడదాం ఎయిర్పోర్ట్ గురించి, ఏం తెలుసో ఏం చెప్తారు. అమ్మా,
రండి.
ఎయిర్పోర్ట్లో వ్యవసాయం చేస్తున్నారు, చాలా బాగుంది. ఎప్పుడైనా చూసారా విమానాన్ని మీ చిన్నప్పుడు?
మామ చూడలేదండి.
మీరు చూడలేదమ్మా? అయ్యా మీరు మీరు చూసారా?
చూసామండి, దిగడం చూసాము. దిగడము చంద్రబాబు నాయుడు ఇక్కడ దిగడము, మొగడు వెళ్ళడము,
ఎక్కడ? చంద్రబాబు నాయుడు వాళ్ళు విమానంలో వచ్చేవారా? అంటే హెలికాప్టరా విమానమా?
అలా ఇది వేసుకురమ్మా నాయన,
విమానమే,
హెలికాప్టర్.
విమానమేనా?
అలా ఇది వేసుకుని తెచ్చిదా కూర్చోడు.
పర్లేదమ్మా, పర్లేదు పర్లేదు, పర్లేదమ్మా ప
మా ఊరు ఎమ్మెల్యే చచ్చిపోయినప్పుడు వచ్చాడు.
అంటే అంతకుముందు రెక్కల విమానాలు ఇంకెవరైనా దిగారా బాగా చిన్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళు ఆ టైంలో?
ఆ టైం అప్పుడు మరి మాకు తెలియదు.
చేసుకోవాలి, మాకు తెలీదు.
ఇది
తెలీదు.
ఇదా
విమానాలు దిగి విమానాలు దిగి కానీ
కట్టడమే మనకు
విమానాలు దిగి కిందనే రెక్కలు ఉండేవా, కింద చూడండి, ఆ రెక్కలకి కింద గొట్టాలు పెట్టాడు.
రెక్కల విమానాలు, రెక్కల విమానాలు, అవును.
గొట్టాలు పెట్టి రెండు ట్యాంకీలు మూడు ట్యాంకీలు ఆ విమానం మీద పెట్టాడు.
అవే విమానాలు మరి మందు కొట్టేవాళ్ళు మరి
మూడు సాల్ట్ బత్తాలు కలిపి లీటర్లు కలిపి గోములు ఉన్నాయా, ఆ గోముల కంటే కింద వెళ్ళి మందు కొట్టాడు. మాకు తెలుసు.
మీకు తెలుసు. అంటే అప్పుడు బాగా బ్రిటిష్ టైంలో అయితే మీకు తెలీదు.
అప్పుడు తెలియదు.
మామూలుగా చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలోనైతే మీకు విమానాలు దిగడము ఎగరడము తెలుసు.
చంద్రబాబు ఏంటి ఇందిరమ్మ టైంలో తెలుసు.
ఇందిరమ్మ టైంలో కూడా తెలుసా? మీ పేరయ్యా?
బాగా బాగుంది. సౌరి
సౌదీ సౌరి.
సౌరి సౌరి
ఏం లేదు, నేను యూట్యూబర్ని. ఇలాంటిది ఒకటి మన ఉత్తరాంధ్రలో ఉన్నదని చాలా తక్కువ మంది తెలుసు, ఎవరికి తెలియదు.
తెలియదు తెలీదు.
మరి జనాలకి చూపించాలి కదా ప్రపంచాన్ని, మన మన ప్రపంచాన్ని అందరికీ చూపించాలి.
చూపించండి.
ఎక్కలేదండి ఎంత
దిగి
గవర్నమెంట్ ఎందుకు తెలియదు? అక్కడ
ఈ సెంటర్ చూసారండి
అంటే ఇప్పుడు విమానాలు దిగట్లేదు అని
ఏమండి, ఇదిగా విమానం ఉద్యుడు
గవర్నమెంట్ ఎందుకు తెలియదు?
ఇచ్చేసింది ఇతల పిన్నలస్కి,
ఇటు పూడల్సా ఇటు పెన్నాల్సా
ఇతల బాడింకి, ఇతల పూడల్స్కి, ఇతల అతల బాడింకి, ఇతల ఇద పిన్నలస,
బాడ అటు బాడంగి, అటు పెన్నాల్సా,
ఇటు మొగడకి,
మొగడికి
ఊడు వలస అదే
పూడి వలస,
పూడి వలస,
పూడి వలస
అటు మొగడ.
మొగడ
అటు మొగడ.
చిన్నగా వెళ్తేనే పూడి వలస.
మెల్లంపేటకి, మెల్లంపేటకి దరే ఏదైనా మెల్లంపేట కానీ ఇచ్చేస్తారు.
అయితే ఇప్పుడు దీనికి దీనికి ఏ సంబంధం?
అయితే విమానం అటు నుంచి అక్కడ దిగిదా?
అక్కడ
అక్కడ బాడంగి నుంచి ఇటు దిగి ఇటు ఇటు వచ్చేది
అక్కడ అక్కడ ఓలిది
ఈ సెంటర్లో క్రాపులు
అక్క
వండలు ఓలి అక్కడ ఆ సెంటర్లో దిగేది.
ఆ సెంటర్లో దిగేదా?
దిగాలంటే అలా మన మొగడికి వెళ్ళి తోవలను కూడా దిగేది.
మళ్ళీ ఆ సెంటర్ దిగింది అక్కడ, ఆ సెంటర్
ఆ సెంటర్లో కూడా దిగేది. అంటే విమానం వచ్చే వేగం బట్టి రన్వేలు ఉండేవని.
జెండాలు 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 అన్నీ కట్టారు జెండాలు.
ఇలాగ వస్తే అక్కడ దిగింది, ఇలాగ వస్తే ఇలాగ వస్తే అక్కడ దిగింది.
అయ్యా
బాబు దీనికి ఇది మీరు తీస్తాండ్రు కదా.
ఇక్కడ ఇక్కడ ఈ సెంటర్ దిగింది అనుకోండి, ఈ సెంటర్ దిగిన తర్వాత ఆ దగ్గర వెళ్ళేసరికి ఇంచుమించి ఆ చివరికి వెళ్తే కానీ ఎగిరేది కాదు.
అయ్యా మరి అంతే. మరి విమానం ఎగరాలంటే రెండు వందల కిలోమీటర్ల వేగం కంటే ఎక్కువ ఉండాలి.
అలాగే ఉంది.
ఇప్పుడు కారు.
మొత్తం రైతులందరూ కూడా జొన్నలు సెరుగుతున్నారండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి రన్వే మధ్యలో ఉన్న ఏకైక చెట్టు చూసారా? రన్వే మధ్యలో పుట్టింది చెట్టు. చూసారు కదా, ఇది పెద్ద రన్వే అన్నమాట. ఇదిగోండి, ఆ స్ట్రైట్గా వెళ్తే రోడ్డు వస్తుంది, మెయిన్ రోడ్డు. రోడ్డు దాటి అవతలకి వెళ్తే అక్కడ ఒక రన్వే ఉంటుంది. అది రోడ్డు ఇలాగా స్ట్రైట్గా ఉంది కదా, రోడ్డు ఇలాగా ఆ రోడ్డుకి ఆనుకొని ఉన్న ఆ రోడ్డు ఏ డైరెక్షన్ ఉందో ఆ డైరెక్షన్లో ఉంటుంది. అక్కడ ప్లస్ మార్క్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ రోడ్లో నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ కొన్ని ఈ ఈ ఎయిర్పోర్ట్ రన్వే చేసేటప్పుడు కొన్ని రోలర్లు అవి ఉన్నాయని అన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. అవి ఎక్కడున్నాయి ఏంటనేది చూడడానికి వెళ్తున్నాను. టవర్ కూడా ఉందని అంటున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్తే కానీ మనకి ఏంటనేది తెలియదు. చూసారా, మొత్తం అంతా కూడా వ్యవసాయం జరుగుతుంది. ఇక్కడ ఒక అమ్మ ఉన్నారు, ఆ అమ్మకు అడుగుదాము చెట్టు దగ్గర. అమ్మా, ఇక్కడ విమానాలు దిగడం మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఎప్పుడు చూడలేదమ్మా? అయ్యా, ఎప్పుడైనా విమానం దిగడం చూసారేటి ఇక్కడ?
దిగి చూసామండి.
చూసారా? అంటే మీకు ఎన్ని సంవత్సరాల నుండి తెలుసు మామూలుగా?
పది సంవత్సరాల కిందట దిగి
పది సంవత్సరాల కిందట దిగివా?
దిగి
అంటే బాగా మీరు చిన్నప్పుడు బ్రిటిష్ టైము ఆ టైంలో ఏమైనా తెలుసా?
అవి తెలియదు నేను.
అవి తెలీదా మీకు?
అవి నాకు యాభై రెండు
యాభై రెండేళ్ళు అంటే
డెబ్బై వాటిలో రెండులో పుట్టింది అది. వాళ్ళకి ఎనభై తొంభై సంవత్సరాలు అయిపోయినాయి అప్పుడున్న వాళ్ళకి.
వాళ్ళ వాళ్ళైతే బాగా చెప్తారు, వాళ్ళైతే బాగా చెప్తారు.
చెప్తారా?
సరేనయ్యా అయితే.
మన నాటలు మరి తెలియదు నేను.
చూసారా, పెద్ద ఆయన ఎయిర్పోర్ట్ రన్వే మీద సైకిల్ తొక్కుతున్నారు. అమ్మా, ఎప్పుడైనా విమానం దిగడం చూసారా రన్వే మీద? చూసారా? అంటే బాగా మీ చిన్నప్పుడు
మా చిన్నప్పుడు తెలిసి తెలుగులోనే పిల్లలప్పుడు దిగింది.
దిగిందా? అంటే అప్పుడు ఇందిరమ్మ ఆ టైంలోనా?
రామారావు ఎన్టీఆర్.
ఎన్టీ రామారావు గారు, ఆహా, ఆయన కూడా ఇక్కడ విమానంలో దిగారా? చూసారమ్మా మీరు?
మామ వచ్చేసాము కానీ మాకు మొగండి గడ్డికెళ్ళి దిగి వచ్చేసరికి ఈ గుడ్డ వల్ల పరుగు కదా, పెన్సింగ్ ఉండేది.
అమ్మా
పరుగు నడుకుని వచ్చేసరికి సంగరు కాలంకి ఎగిరిపోయింది.
అమ్మా
వచ్చి దిగాయి రెండు మడు వచ్చి
దిగా విమానాలు అయితే రావడం వచ్చాయి. సరే అమ్మా. ఏంటి అంతా చెలగ్గుడ్డ?
మినస్తేనే.
మినపసేనా? చెలక్కాయలు అనుకున్నాను. అవునవును, మినపసేన కనిపిస్తుంది.
ఇప్పుడు ఎవరు మరి సెలవు లేవు లేవు, పప్పులు కొనుక్కోవడమే.
సెలవు లేవమ్మా.
మెట్లు అంతా నీలగిరి
అవును మరి ఇప్పుడు పండిస్తేనే కదా పప్పు కొనడానికైనా.
నీలగిరి తోటలు అయిపోయినాయి.
ఆహా.
మరి ఎవరో వేయలే.
అమ్మా సరే అమ్మ. అయితే రన్వేకి రన్వేకి రెండు వైపులా కూడా వ్యవసాయమే జరుగుతుందండి. చూసారు కదా మొక్కజొన్నలు. ఇదిగోండి ఇప్పుడు చెరుకు తోట దగ్గరికి వచ్చాం. ఇదంతా కూడా చెరుకు. ఎదురుగా చూసారు కదా వాళ్ళు అక్కడ. ఇదిగోండి మొత్తం అంతా కూడా జొన్నలు, మొక్కజొన్నలు గింజలు ఏరిసేసి గింజలు ఏరేసి ఎండబెడుతున్నారు. అంటే చెరగడం అంటారు, గింజ చెరగడం. దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కూడా అడుగుదాం ఎయిర్పోర్ట్ గురించి ఏం తెలుసు, ఎవరు ఏం చెప్తారో విందాం, తెలుసుకుందాం. ఇప్పుడు కొన్నాళ్ళకి ఈ ఎయిర్పోర్ట్ చూసారా రన్వే, ఇది ఉంటుందో ఉండదో కూడా చెప్పలేం. ఎందుకంటే చాలా విషయాలు కనుమరుగు అయిపోతున్నాయి మనకి. ఈ మధ్యనే కలకత్తాలోనే లోకల్ ట్రైన్లు తిరిగేవి కదా, ఆ ట్రైన్లు కూడా ఆపేశారు. ఎందుకంటే వాటి టైం అయిపోయింది. మనం అవకాశం ఉన్నప్పుడే కొన్ని చూడాలి, కొన్ని మనం ఆస్వాదించాలి వాటిని, ఈ ప్రపంచాన్ని. అలాంటప్పుడు మనకి ఇలాంటి వీడియోలు అయినా సరే జ్ఞాపకాలుగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇదంతా చెరుకు తోట, ఆ పక్కన సరిగుడి, మొత్తం అంతా మొక్కజొన్న గింజలు ఎండబెట్టారనమాట. విమానం దిగడం ఎప్పుడైనా చూసారా రన్వే మీద?
ఎప్పుడో చూసాం మేము.
ఎప్పుడో చూస్తే ఇప్పుడు మాకు గుర్తులేదు.
ఉండు నీకేం అది.
చెప్పండి మీకు తెలిసినంత వరకు.
పెద్ద తుఫాన్లు అసలు వస్తే రెండు విమానాలు ఇక్కడ దిగాయి.
రెండు రూపాయలు
అప్పుడే చూసాం, మరి ఎప్పుడు మాకు తెలీదు.
మీ చిన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు దిగటం
నేను చిన్న మేము చిన్నప్పుడు పది పది సంవత్సరాల వయసు ఉండేటప్పుడు అప్పుడు దిగివండి.
అది మా బాయ్ తెలుసు కొన్ని.
అప్పుడు
ఈ మధ్యనైతే మాకు తెలీదు.
ఈ మయాన అంటే మరి మధ్య మధ్యనే వస్తుండే పోతుండేవి అంతేకాని ఇప్పుడు ఏమి దేనికి ఇన్ఫర్మేషన్
ఏం లేదు, జనాలకి ఇక్కడ ఒక మన ఉత్తరాంధ్రలో ఒక ఎయిర్పోర్ట్ ఉందని చూపిద్దామని.
చూ చూపించేవులో దెంగడానికే. మీదే ఊరు?
వైజాగ్.
వైజాగ్ కదా. ఇది ఉంది సీక్రెట్ ప్లేస్ అయ్యా, మన మూడు జిల్లాలకే తెలిసిన విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం ఆటోలకి తెలియదు.
అందుకే మరి ప్రపంచానికి తెలియద్దా తెలియపరుద్దామని నాది ఒక ప్రయత్నం.
అవును, తెలిసిన తర్వాత మనకి ఏది బెనిఫిట్ మరి మన ఈ మనం రెండు మూడు జిల్లాలకైనా ఉపయోగపడాలి కదా.
చరిత్రలో ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, అవన్నీ ఇంకా చెప్పుకోవాలే తప్ప ఏటి బెనిఫిట్ అనేది కాలమే చెప్తుంది.
బా ఇక్కడ రావాల్సింది భోగాపురం వెళ్ళిపోయింది ఎయిర్పోర్ట్.
ఇప్పుడు మీరు చూస్తున్నారా, మీకు కనిపిస్తుంది చూసారా, ఇది రోలరు. ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటవ కాలం నాటి రోలర్ అండి, బ్రిటిష్ కాలం నాటి రోలరు. దీంతోనే బ్రిటిష్ గవర్నమెంట్ మన భారతీయుల చేత బాడంగి ఎయిర్పోర్ట్ తయారు చేయడానికి, నిర్మించడానికి ఉపయోగించారు. మొత్తం మన భారతీయులందరినీ కూడా బానిసల్లా చేసి తాళ్ళుతో కట్టి కొరడాలతో కొట్టి, చూసారా, ఇది మూడు టన్నులు అంటండి. చూసారా, త్రీ టన్ అని రాసింది. ఈ మూడు టన్నులున్న ఈ రోలర్ని ఈ మూడు టన్నులున్న ఈ రోలర్ని మన భారతీయులకి తాళ్ళతో కట్టి లాగమనేవారంట. లాగలేకపోతే కొరడాలతో కొట్టి మరీ పని చేయించేవారంటండి ఈ రోలర్ని. చూసారా, చూస్తున్నారు కదా రోలరు ఎంత ఉందో. ఇది ఎంత హైట్ ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి నా హైట్ తోటి. చూస్తున్నారా, ఈ మూడు టన్నుల బుల్డోజరు, బుల్డోజర్ అంటున్నాను ఇప్పుడంటే బుల్డోజర్లు ఉన్నాయి, రోలరు మనుషులతో లాగించేవారు. ఈ రోలరు లాగటానికి అప్పుడు అనాబేడ అంత ఇచ్చేవారు అంట. మీకు అంటే అవన్నీ మనం పర్టికులర్గా చెప్పలేం కానీ మనకు అర్థమైనట్టు చెప్తాను. అర్ధ రూపాయి కూలి, అర్ధ రూపాయి కూలి ఇచ్చి సూర్యోదయం నుంచి సూర్య అస్తమయం అయినా సరే వదలకుండా కొరడాలతో కొట్టి మరీ మన భారతీయుల చేత పని చేయిస్తూ బాడంగి ఎయిర్పోర్ట్ని అప్పుడు బ్రిటిష్ వాళ్ళు నిర్మాణం చేశారండి. చూస్తున్నారు కదా, ఈ మూడు టన్నుల ఈ రోలర్తో. చూసారు కదా బుల్ రోలరు. ఇలాంటి రోలరే ఊర్లో కూడా ఇంకొకటి ఉందంట చెప్పారు అక్కడ రైతులు. ఒకసారి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి చూద్దామండి, ఉన్నదో లేదో ఒకసారి వెళ్ళి చూద్దాం. రన్వే నుంచి ఇగోండి పూడివలస గ్రామానికి ఒక తోవ రోడ్డు ఉంది, తారు రోడ్డు. ఈ తారు తారు రోడ్డు గుండా వెళ్తే ఇంకొక రోలర్ని చూడొచ్చు అంట, ఎయిర్పోర్ట్కి ఉపయోగించిన రోలర్ని. వెళ్దాము గ్రామంలోకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి రన్వే నుంచి రన్వే నుంచి తారు రోడ్డు దగ్గరికి వస్తానండి కదా. అదంతా కూడా రన్వే. ఇది పెద్దదనమాట. మెయిన్ రోడ్ నుండి స్ట్రైట్గా వచ్చాను. ఇప్పుడు పూడివలస గ్రామంలోకి వెళ్తున్నాను.
ఆ రోలర్ దగ్గరికి వస్తానండి. స్కూల్ బయటే కనిపిస్తుంది. చాలా అంటే చాలా భూమిలో కూరుకుపోయి ఉందండి రోలర్. నిజంగా చూస్తున్నారు కదా, మీకు దగ్గరికి ఇవ్వండి, దగ్గరికి వస్తాం. అయ్యా పర్లేదు చెప్పండి అయ్యా.
సరిగ్గా చెప్పదు.
ఇప్పుడు చేస్తున్నాను. ఇది ఏది ఎయిర్పోర్ట్ కట్టడానికే కదా దీన్ని ఉపయోగించారు?
అప్పుడు ఎయిర్పోర్ట్
ఎయిర్పోర్ట్ రెండున్నర టన్నులు బర్న్ రోలర్. చూసారు కదా, ఇది రెండవ రోలర్ అండి. ఇందాక మనం పొలంలో చూసింది ఒకటి, ఇది ఒకటి. ఈ రెండు రోలర్లు, అది మూడు టన్నులు, ఇది రెండున్నర టన్నులు. ఈ రోలర్లతో బ్రిటిష్ వారు మన వాళ్ళని కొరడాలతో కొట్టి మరీ బాడంగి ఎయిర్పోర్ట్ నిర్మాణం చేశారు. నేనైతే ఇదే చెప్పగలను, ఎందుకంటే ఇక్కడ వయసులో ఒక వంద సంవత్సరాలు, తొంభై ఎనభై సంవత్సరాల వాళ్ళైతే బాగా చెప్పగలరంట. కానీ వాళ్ళు ఎవరు తెలియట్లేదు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ తాతలు చెప్పినవే చెప్తున్నారు. చాలా అదే స్కూల్ కరెక్ట్గా గేట్ ఎదురుగా ఉన్నది. మిగతావన్నీ ఇంకా బిల్డింగ్లు, టవర్లు అన్నీ లేవంట కదా, అన్నీ కలిసిపోయాయంట కదా. ఈ రన్వేలో చూశారు కదా, ఈ రన్వే మీద పండగలకి సంక్రాంతి, దసరా టైంలోనే, ఇప్పుడు దసరా సెలవులు వచ్చాయి కదా, ఇంకా సంక్రాంతి ఆ టైంలోనే సెలవులకి పిల్లలు వస్తారు కదా, వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పిల్లలందరూ కూడా ఈ ఎయిర్పోర్ట్ని చూడడానికి వస్తారంటండి. సంక్రాంతి, కనుమ, సంక్రాంతి, భోగి రోజుల్లో అయితే ఇక్కడంతా జాతరలాగే ఉంటుందంట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి వ్యవసాయం జరుగుతుంది. పండగ టైంలో మటుకు చాలా హడావిడిగా ఉంటుందని అంటున్నారు. చూద్దాం. చూశారు కదండి బాడంగి ఎయిర్పోర్ట్ గురించి. ఆ రోజుల్లో బ్రిటిష్ వారు చూశారు కదా ఆ రోలర్లు, ఒకటేమో మూడు టన్నులు, ఒకటేమో రెండున్నర టన్నులు, వాటిని మనుషులతో లాగించేవారు. ఇప్పుడంటే ఎలక్ట్రానిక్స్ బుల్డోజర్లు వస్తాయి, హైడ్రాలిక్తో లాగేస్తాయి అవి ఎన్ని టన్నులు అయినా సరే. కానీ అప్పుడు మనుషులతో లాగేవారంట, లాగలేకపోతే కొరడాలతో కొట్టేవారంటండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు కదా, వాళ్ళు తాతలు అంటే వాళ్ళ తాతలు పడిన కష్టాలు వీళ్ళకి చెప్పారు, వీళ్ళు ఇప్పుడు మనకు చెప్తున్నారు.
బయట ఎండ ఎలాగుందంటే బాగా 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 మాడిపోతుందండి. ఫోన్ కూడా వీడియో తీస్తున్నప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ చెప్తున్న టైంలోనే ఇదిగోండి ఎయిర్పోర్ట్ గురించి చెప్పినప్పుడు ఫోన్ ఆగిపోయేది. అంటే ఓవర్ టెంపరేచర్ ఎక్కువైపోయి కెమెరా కూడా పనిచేయదు అనమాట. ఓవర్ టెంప అంత టెంపరేచర్ ఉంది, చాలా అంటే భయంకరమైన టెంపరేచరు. ఇప్పుడే చూశానండి, నలభై నాలుగు డిగ్రీలు ఎండ ఉందంట బాడంగిలో, అంటే విజయనగరం జిల్లాలో. అమ్మ బాబాయ్, బస్సు ఒక్కటే రావట్లేదు. ఏదైనా బస్సు వస్తే ఆగుతుంది అన్నారు ఎయిర్పోర్ట్ దగ్గర. ఇదిగోండి అటు ఎయిర్పోర్టు, ఇటు ఎయిర్పోర్టు, రన్వే మధ్యలో నుంచి రోడ్డు వెళ్ళింది అనమాట, హైవే రోడ్డు. చూస్తున్నారు కదా, ఆ కనిపించేదే ఎయిర్పోర్ట్ మీదుగా వెళ్తున్న రోడ్డు బిట్ అండి. అక్కడ ఎండకు తట్టుకోలేక ఇదిగోండి ఈ నీడలోకి వచ్చి ఆగాను. ఏదైనా బస్సు వస్తే ఆ దేశాలల్లా తిరిగానండి. మొత్తం ఎయిర్పోర్ట్ రన్వే నుంచి అలాగా లోపలికి వెళ్ళి రోలర్లు ఉన్నాయి కదా, ఆ రోలర్లు ఆ పొలాల్లో అక్కడ ఒకటి, తర్వాత ఊర్లో స్కూల్ దగ్గర ఒకటి, అవన్నీ తిరిగి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. కనీసం నాకు ఎంత సరదా అంటే తాగడానికి వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు, ఊర్లోనే ఎయిర్పోర్ట్ అన్నారని. ఎయిర్పోర్ట్లు ఎక్కడైనా ఊర్లో కడతారండి, ఊరికి బయట కడతారు. కానీ ఏదో ఏదో లారీ వస్తుంది, లారీలో మనం ఎక్కకూడదు, మనం ఓన్లీ ఆర్టీసీ బస్సు లేదా ఆటో ఇవి మాత్రమే ఎక్కాలా. లారీ కూడా వెళ్ళిపోతున్నాడు, టాటా చెప్పేస్తున్నాడు. ఇది ఎవడో ఒళ్ళు మర్చిపోతున్నాడు, లెగిసిపోవడం బెటర్ అండి బాబు. అమ్మడే అమ్మ అమ్మ బాబాయ్, భయం వేస్తుంది ఆ డ్రైవింగ్ చూసి. ఆ డ్రైవింగ్ చూసి భయం వేసి దెబ్బకి లెగిసిపోన్నాం. కరెక్ట్ కాదు రోడ్డు మీద కూర్చోవడం. ఈ బాడంగి ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఆకాశమే నీ హద్దురా సూర్య సినిమా గుర్తొచ్చిందండి. నిజంగా అంటే చెప్పలేకపోయాను, బాగా ఎండ ఉండడం వల్ల అంత ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను అనమాట. వీడియోని చివరిదాకా చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. చూశారు కదా బాడంగి ఎయిర్పోర్ట్ గురించి ఇక్కడ చెప్పిన స్థానికులు సంబంధించిన స్థానికులు చెప్పిన విషయాలు. అంటే యాభై అరవై ఏళ్ళ సంవత్సరాల వయసున్న వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. తా మా తాతలు చెప్పిన విషయాలేనండి, మాకేం తెలియదు అని అంటున్నారు. కొంతమంది విమానాలు చూసిన వాళ్ళు మటుకు చెప్పారు. బాగా అరవై డెబ్బై ఏళ్ళు బాగా ఒక అతను మాత్రమే చెప్పారు. చూశారు కదా. ఇలాంటి మంచి విషయాలు మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకురావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయం మరికొంతమందికి వెళ్ళ మరికొందరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.